వాక్యం మళ్ళీ తీసుకొని ఇక జనరల్గా కొన్ని విషయాలు ఈరోజు రాత్రి కొద్ది నిమిషాలు చెప్పేసి మనం 9 గంటకల్లా ఈ కూడికను ముగించుకుందాం. చెప్పుకుందాం ఒకసారి. యెహెజ్కేలు గ్రంథం 11:25.
అప్పుడు యెహోవా నాకు ప్రత్యక్షపరిచిన వాటినన్నిటినీ చెరలో ఉన్న వారికి నేను తెలియజేసితిని.
అప్పుడు అది యెహెజ్కేలు 11:25 ప్రకారం మరి చెరలో ఉన్న వారికి యెహెజ్కేలు మరి చాలా విషయాలు చెబుతూ వచ్చాడు. ప్రాముఖ్యంగా 3 ప్రాముఖ్యమైన విషయాల్ని వాళ్ళ ముందుకు తీసుకొచ్చాడు. ఏంటయ్యా ఆ ప్రాముఖ్యమైన విషయం అంటే, ఒకటి, మొట్టమొదటి 3 పాయింట్లు నేను చెప్తున్నాను 3 రోజుల నుంచి. మొదటి పాయింట్ ఏంటంటే పాపము దేవుని తీర్పు. పాపం ఎంత భయంకరమైంది, దాని మీద దేవుని యొక్క తీర్పు ఎంత భయంకరమైందో చెప్పాం. చాలా స్పష్టంగా మనం చెప్పుకున్నాం వాక్యాన్ని. ఇక రెండవ ప్రత్యక్షత ఏంటంటే పరిశుద్ధత విడుదల, క్షమించండి, పశ్చాత్తాపం విడుదల. పశ్చాత్తాపం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే ఏ విధమైన విడుదల వస్తుంది. రాత్రి మొత్తం విడుదలలో ఎన్ని పాయింట్లు నేర్చుకున్నారు? 13 విడుదలలో, 13 విడుదల. ఆ రకంగా దేవుడు విడిపిస్తానని చెప్పాడు. అది రెండవసారి. ఇక ఈరోజు ఏంటంటే పరిశుద్ధత దాని ఆశీర్వాదం. పరిశుద్ధత గురించి ఉదయం చెప్పేసుకున్నాం క్లియర్గా. ఇలా 3 రోజులు 3 ప్రత్యక్షతలు యెహెజ్కేలు ద్వారా చెరలో ఉన్న ప్రజలకు దేవుడు తెలియజేశాడు. ఇలా యెహెజ్కేలు గ్రంథంలో ఇంకా అనేక విషయాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ రాత్రి ఒకే ఒక చిన్న విషయాన్ని అందరం చెప్పేసుకొని ఇక మనం ప్రార్థన చేసుకుంటే ఇక కూడికలు క్లోజ్ అయిపోయినట్టే. ఇక కూడికలు క్లోజ్ అయిపోయినాయి. తీర్మానం చెప్పాను కదా రాత్రి కూడా ఒక విషయం, తీర్మానం తీసుకోవాలి ఖచ్చితంగా. పేపర్లు చదువుతుంటే ఈనాడు పేపరు, వార్తాపత్రికలు, అట్లాగే మరి సాక్షి పత్రికలు చదువుతుంటే ఆయన అంటే సిగరెట్లు కాలుస్తున్నాడంటే ఎక్కువగా. సిగరెట్లు కాల్చి ఆయన పత్రికలు చదువుతుంటే ఏం జరిగింది తెలుసా? ఆ పత్రికలు అంతా వేస్తున్నానంట, సిగరెట్లు ఎక్కువగా తాగితే లంగ్ క్యాన్సర్ వస్తుంది, లంగ్ క్యాన్సర్ వస్తుంది చదువుతున్నాడంట. అందుకని వచ్చే నెల 10వ తారీఖు నుంచి నేను మానేయాలనుకుంటున్నాను, నేను మానేయాలి అని డిసైడ్ చేసుకున్నాడంట. ఎవరో ఒక ఆయన అన్నాడంట, మానేస్తాను, ఏం మానేస్తున్నానంటే పేపర్ చదవడం మానేస్తా అన్నాడంట. మీకు అర్థమైందమ్మా? పేపర్ చదవడం మానేస్తాడా? పేపర్ చదవడం మానేస్తే ఏమొస్తుంది చెప్పండి అతనికి? ఏం మానేయాలి అసలు? పేపర్ చదవడం మానేస్తా. మనం కూడా వాక్యం అంతా విని తీర్మానం తీసుకుంటే ఏం తీర్మానం చెప్పండి? పాపాలు మానే, చూసారు, అది అట్లాంటి తీర్మానం తీసుకోవాలి. అందుకే ప్రభు మనం తీసుకునే తీర్మానాలు కూడా చూస్తాడమ్మ. కాబట్టి పరిశుద్ధత, పరిశుద్ధంగా ఉంటే వచ్చే బ్లెస్సింగ్స్ ఈరోజు రాత్రి మనం పరిశుద్ధంగా ఉండటం ద్వారా ఎటువంటి ఆశీర్వాదాలు దేవుడిస్తాడు, అది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను మీకు. మీరు అసలు నిజంగా పరిశుద్ధంగా ఉండాలి, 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 ఉండాలి అనే తపన ఎవరిలో ఉంటుంది? డబ్బులు సంపాదించుకుందాం, డబ్బులు సంపాదించుకుందాం, డబ్బులు సంపాదించుకుందాం అనే తపన ఎవరిలో ఉంటుంది?
చెప్పండి అమ్మా. డబ్బులు బాగా సంపాదించుకోవాలి, బాగా సంపాదించుకోవాలి అనే తపన ఎవరిలో ఉంటుంది? సంపాదించే వాళ్ళలో ఉంటుంది. ఎక్కువ మందిలో ఉంటుంది కదమ్మా అది నిజంగా, ఎక్కువ మందిలో. మరి చాలా తక్కువ మందిలో ఏముంటుంది తెలుసా? నేను పరిశుద్ధంగా ఉండాలి, నేను పరిశుద్ధంగా ఉండాలి, నా పిల్లలు పరిశుద్ధంగా ఉండాలి, నా కుటుంబం పరిశుద్ధంగా ఉండాలి, ఇట్లాంటి ఒక మంచి తపన మనలో ఎందుకు కలగట్లేదు అనిపిస్తుందమ్మా. మనం నడిపించే సంఘం పరిశుద్ధంగా ఉండాలి, ఇట్లాంటి ఒక లోపల అది ఒకటి రేగాలి మనలో, ఒక మంటలాగా పుట్టాలమ్మ. దేవుడు ఖచ్చితంగా ఆ మంటను పుట్టించాడంటే తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. ఈ మంట విశ్వాసులో, ప్రతి విశ్వాసులో ఉండాలమ్మ. కానీ ఈరోజు చాలా తక్కువైపోయింది ఆ మంట విశ్వాసులో. ఎలా ఉన్నా పర్లేదు అనుకుంటున్నారు. యెహెజ్కేలు చాలా బాధపడతాడు. యెహెజ్కేలుతో దేవుడు చెప్తా ఉంటాడు, ఆ మందిరంలో పరిచర్య చేయడానికి నువ్వు ఎవరిని పెట్టావో తెలుసా? ఆ హృదయమందు సున్నత లేని వారిని, శరీరంలో అపవిత్రం కలిగిన వారిని మందిరంలో పరిచర్యలు పెట్టారు వాళ్ళు. నేను చూడలేకపోతున్నా, ఇప్పుడు నేను పరిశుద్ధపరిచా, అట్లాంటి వాళ్ళు మందిరంలో పెట్టొద్దని చెప్పాడు. ఇంకా చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చాడమ్మా, అట్లాంటి వాళ్ళు ఇక మందిరంలో ఉంచొద్దు, జాగ్రత్తగా చూడండి. చాలాసార్లు మనం ఈ మాట చెప్తే ఎలా ఉంటుందంటే, ఎలా ఉన్నా సరే పరిచయం చేయాలనుకుంటారు. అందుకని మేము వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్తూ ఉంటే వాళ్ళకి కొంచెం బాధగా అనిపిస్తుందమ్మా. అయినా మీరు బాధపడకూడదు. సేవకులు చెప్పిన మాట ఏం చేయాలమ్మా? వినాలి తప్పకుండా. వినకుండా నీ సొంత ఇష్టం నెరవేర్చుకుంటే దేవుని చిత్తాన్ని వ్యతిరేకించినట్టు నీ వల్ల సంఘానికి ఎంతో హాని జరుగుద్దాం. అందుకే మనం ఎట్లా ఉన్నా సంఘానికి ఏం జరగాలి? మేలు. సంఘానికి మనం అవమానం తీసుకురాకూడదు. అందుకని అవసరమైతే మనం సైడ్ అవ్వాలం, గుర్తుపెట్టుకోండి. అది దేవుడే చెప్పండి, ఏం చూడటం కాదు. అందుకని నేను ఎందుకు మాట చెప్తున్నాను, పరిశుద్ధత కలిగి ఉంటే ఎంత ఆశీర్వాదం తెలుసమ్మా. నేను చెప్పే మొదటి మాట, పరిశుద్ధంగా ఉంటే, నువ్వు పరిశుద్ధంగా ఉంటే ఏంటో తెలుసా వచ్చే మొట్టమొదటి ఆశీర్వాదం. మనం లైన్లో చెప్పుకుంటూ పోతే మనకి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒకటి మొట్టమొదటి ఆశీర్వాదం నేను జనరల్గా చెప్పుకుంటూ వస్తాను, పాయింట్ టు పాయింట్. ఒకటి ఏంటో తెలుసా, పరిశుద్ధులుగా ఉంటాం మనం. ఫస్ట్ పాయింట్, పరిశుద్ధత కలిగి ఉంటే మనం ఎలా ఉంటాం చెప్పండి? పరిశుద్ధులుగా ఉంటాం. అసలు విశ్వాసులు అంటే వాళ్ళలో ఏముంటుంది? విశ్వాసులు ఏముంటుంది? అది జనరల్. విశ్వాసుల్లో విశ్వాసం, విశ్వాసుల్లో విశ్వాసం. విశ్వాసం లేకుండా విశ్వాసులు ఏమనాలి? విశ్వాసులు అనొచ్చా? విశ్వాసులు అనాలంటే ఏముండాలి? విశ్వాసం ఉండాలి, ఖచ్చితంగా విశ్వాసం ఉండాలి. సేవకులు అంటే సేవ చేసే తత్వం ఉండాలి. వంట మనిషి అంటే అర్థం ఏంటి? ఆ వంట పని చేసేటట్టు ఉండాలి. పని చేయకుండా పుట్టిన వంట మనిషి అంటారా? లాయర్ అంటే దానికి మీనింగ్ ఉంది. డ్రైవర్ అంటే డ్రైవింగ్ తెలిసి ఉండాలి.
అట్లాగే పరిశుద్ధులు, వీళ్ళు పరిశుద్ధులు అంటే ఏముండాలి వాళ్ళల్లో? పరిశుద్ధత. చూసారు, అదే అంటున్నాడు, పరిశుద్ధంగా ఉంటే వచ్చే మొట్టమొదటి ఆశీర్వాదం తెలుసా? మనం పరిశుద్ధులుగా ఉంటాం అన్నమాట. అసలు ఈ మాట అనిపించుకోవటం ఎంత మంచి ఆశీర్వాదం తెలుసా? ఫలానాయన డాక్టర్, ఫలానాయన లాయర్, ఫలానాయన కలెక్టర్, ఫలానాయన సీఎం, ఫలానాయన ఇదిగో పిఎం, ఫలానాయన అధ్యక్షుడు, ఫలానాయన ఇదిగో నాసా కేంద్రంలో ఆయన ఐక్యరాజ్య సమితి ప్రధాన సెక్రటరీ జనరల్, ఇట్లాంటి డిగ్నిటీస్, హోదాలు ఉన్నాయి. కానీ నేనేమంటానంటే ఈ హోదా చూడండి, ఈ డిగ్నిటీ చూడండి, ఈ క్వాలిఫై చూడండి, ఈ క్వాలిటీ చూడండి, ఏంటి? పరిశుద్ధుడు. నిజంగా నా పేరు ముందు పరిశుద్ధుడైనా అని, నా పేరు ముందు పరిశుద్ధుడైనా అని పెట్టుకోవటం అది నాకు ఆశీర్వాదకరం కాదు, నాకే కాదు విన్న వాళ్ళకు కూడా ఆశీర్వాదం. అందుకే నేను మొట్టమొదటి పరిశుద్ధంగా ఉంటే వచ్చే ఆశీర్వాదం మొదటిది ఏంటి తెలుసా? మనం పరిశుద్ధులుగా ఉంటాం. మనం పరిశుద్ధులుగా. ఒక ఆయన పేరు రాసుకున్నాడు, పైన కింద కొన్ని డిగ్రీలు పెట్టుకున్నాడు, కొన్ని డిగ్రీలు. ఆ డిగ్రీలు ఎలా వచ్చినాయి? ఆ డిగ్రీలు ఎలా వచ్చినాయి? దానికి ఎంత ఖర్చు అయింది? ఆ డిగ్రీలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఉంటాయా లేదా కారణం? అలాగే పరిశుద్ధుడు అని పెట్టుకుంటే ఈ పరిశుద్ధత ఎక్కడి నుంచి వచ్చింది? ఈ పరిశుద్ధత కోసం ఎంత ఖర్చు అయింది? ఈ పరిశుద్ధత ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి ద్వారా వచ్చింది? ఎప్పుడు వచ్చింది? ఎలా వచ్చింది? దానికి ఎంత ఖర్చు అయింది? మనం పరిశుద్ధత పొందుకోవాలంటే ఎంత ఖర్చు అయింది చెప్పండి? నేను నిన్న చెప్పే వాక్యంలో ఏం ఖర్చు అయింది చెప్పండి? నిజమైన పశ్చాత్తాపం. నిజంగా మనం పశ్చాత్తాపడితే దేవుడు మనల్ని విడుదలలోకి తీసుకొచ్చి మిమ్మును పరిశుద్ధ, లేవీకాండంలో ఉంటుంది, మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే. దేవుడు మనల్ని పరిశుద్ధపరిచాడు. దేవుడు చెప్పాడు, మీరు పరిశుద్ధులను అన్నాడు కదా, మీరు పరిశుద్ధులను రాజులైన యాజక సమూహం అని చెప్పాడు. కాబట్టి పరిశుద్ధంగా ఉండటం, నాకు తెలిసి ప్రపంచంలో మీరు ఎవరైనా చెప్పండి అమ్మా, పరిశుద్ధంగా ఉండుట అనే ఆశీర్వాదం కంటే ఇంకేమైనా ఆశీర్వాదం ఉందా చెప్పండి? దాన్ని కొట్టినా, దాన్ని మించినా, దాన్ని డామినేట్ చేసే ఆశీర్వాదం ఒకటి చెప్పండి చూద్దాం. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు అసలు తల్లకిందులా తపస్సులు చేసినా సరే అది రాదమ్మ. కానీ మన ప్రభువు నిజంగా ఆయనే పరిశుద్ధత అని బైబిల్లో చెప్పాడు. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడు మనకేం చేశాడు చెప్పండి? ఈ ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అది ఎలా ఇచ్చాడంటే, నేను నా పాపముల విషయమే ప్రభు దగ్గర చెప్పాను. పరిశుద్ధత అంటే పాపము నుంచి వేరైపోవటం, పాపము నుంచి వేరైపోయాం అంతే. నేను కొన్ని మాటలు చెప్పాను, 16 మాటలు చెప్పాను పరిశుద్ధ అంటే. దాంట్లో ఒక మాట ఎన్నో పాయింట్ అది? రెండో పాయింటా?
పాపం నుంచి వేరుపడ్డ రెండో
పాపము నుంచి వేరుపడుట.
పాపానికి డైవర్స్. పెద్ద ఇదేది పెద్ద భార్యకు డైవర్స్ ఇస్తాను బయలుదేరాడు, సిగ్గు లేకపోతే సరే భార్యకు డైవర్స్ ఇస్తావు నువ్వు, ఎంత హోందాగా చెప్తారు కొంతమంది. నీకేమో నిజంగా నీకు పౌరుషం ఉంటే పాపానికి డైవర్స్, అదేమో తన వల్ల కాదు అది. కానీ ప్రభు కృప ద్వారా మనం పాపానికి ఏం చేస్తాం చెప్పండి? నేను నిన్న పొద్దున కూడా చెప్పాను, పాపముతో ఇక జోలి ఇక లేదు, పాపానికి వేరైపోయాం కాబట్టి ఆ పరిశుద్ధులమైపోయాం మనం. పరిశుద్ధత కలిగి ఉండటం వల్ల వచ్చే మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే పరిశుద్ధులుగా అయిపోయాం మనం. ఇంకెంతకంటే ఏం కావాలమ్మా చెప్పండి? ఏం అక్కర్లేదు ప్రభా, ఇది ఒక్కటి చాలయ్యా నాకు ఒకటి. రెండవది ఏంటి తెలుసా? రెండవ బ్లెస్సింగు, మరి పాపంపై జయం పొందుతామమ్మా. పాపంపై జయం కలిగి ఉంటాం. పాపం ఈ లోకంలో పాపాన్ని జయించడం ఎవరి వల్ల కాదమ్మా. పాపాన్ని జయించడం ఎవరి వల్ల కాదు. ఒక మంచి ఇల్లు కట్టడం అవుద్ది, ఒక మంచి బిల్డింగ్ కట్టడం అవుద్ది. నెలకి కోటి రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారా లేదా నవీన్ చెప్పు? ఆశ్చర్యం లేదు ఈ మాట మీకు? అబ్బా అంటారు ఒకసారి. అతనికి ఒక సవాలు విసురుతున్నా అట్లాంటి వ్యక్తికి, పాపాన్ని జయించమను, దెబ్బకి పడిపోవటం అంతే. పాపం జయించడం ఎవరి వల్ల అయింది? ఒక పరిశుద్ధుని వల్ల అయింది తెలుసా మీకు? ఒక పరిశుద్ధుని వల్లనే. మా అబ్బాయి పాపాన్ని జయిస్తున్నాడు అంటే అది నిజంగా చెప్పాలంటే ఆశీర్వాదం దేవుడే ఆ పరిశుద్ధత వలన ఇచ్చాడు. పాపం మీద జయం పొందడం అంటే మామూలు విషయం కాదు. ఇది నేను ఆశీర్వాదం కింద పెట్టుకున్నాను. అందుకనే దేవుడు ఎంత సంతోషపడతాడు నిజంగా. అబద్ధం ఆడుతుంటే అబద్ధం నా దగ్గర చెప్పొద్దు, నువ్వు ఆడొద్దు, నేను ఆడను, అసలు అబద్ధాలు ఎప్పుడో నేను వదిలేసా అనే మాట ఎంత ఆశ్చర్యమైన విషయం. ఒకరోజు ఇట్లా కాలేజీలో నేను మరి లెసన్ చెప్తానికి వెళ్ళాను. అసలు నేను ఆ దినాల్లో దేవుడు మరి ఎట్లా ఇచ్చాడు నాకైతే తెలియదు, కానీ డైరెక్ట్గా అసలు నిజంగా అలా చేయకూడదు వాస్తవం, మరి ఎలా చేశాను నాకు ఆశ్చర్యం. డైరెక్ట్ బోర్డు మీదకి వెళ్ళి ఒకసారి రింగ్స్ అండ్ మోడ్యులస్ అని టాపిక్ ఉందమ్మా, మ్యాథ్స్ 3 మ్యాథమెటిక్స్ 3లో రింగ్స్ అండ్ థర్డ్ టాపిక్ బాగా గుర్తు నాకు ఇప్పటికీ, మూడవ చాప్టర్ అనమాట. రింగ్స్ ఫీల్డ్స్ గురించి చెప్పాలి నేను వాళ్ళకి, థియరీ పార్ట్ అనమాట. రింగ్స్ ఫీల్డ్స్ గురించి, రింగ్ అంటే ఏంటి, ఫీల్డ్ అంటే ఏంటి చెప్పాలి వాళ్ళకి. బోర్డు మీద థర్డ్ చాప్టర్ మేము వెళ్ళంగానే third chapter rings and fields అని పెట్టాను. కానీ నాకు రింగ్స్ అండ్ ఫీల్డ్స్ కాకుండా వెంటనే దాని కింద ఏం పెట్టాను తెలుసా, how to victory on sin అని పెట్టాను అనమాట. అసలు చూడండి, అంటే పాపంపై జయం పొందడం ఎట్లా అని రాశా పైన. అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, రకరకాల పిల్లలు ఉన్నారు అందరు కూడా. పాపం మీద అది చెప్పా ఫస్ట్ క్లాస్. చెప్పిన తర్వాత రింగ్స్లోకి వెళ్ళా. అసలు ఆ సమయంలో ఎట్లా చెప్పానో అర్థం కాదమ్మా.
కానీ పిల్లలు కూడా అట్లాగే విన్నారమ్మ, పిల్లలు కూడా అట్లాగే విన్నారు. నిజంగా ఎంత గొప్ప విషయం, పాపంపై జయం పొందడం ఎవరి వల్ల కాదమ్మా, ఎవరి వల్ల కాదు. అందరూ అలా పడిపోయారు అంతే. కానీ ఒక పరిశుద్ధునికి దేవునిచ్చిన బ్లెస్సింగ్ ఏంటి తెలుసా? పాపంపై విజయం సాధించడం. ఇది రెండవ ఆశీర్వాదం. ఇక మూడోది ఏంటో తెలుసా? ఇక మూడో పాయింట్కి వెళ్తే అపవాదిని తరిమేయటం, అంటే అపవాది పారిపోతాం, అపవాదిని తరుముట, అపవాదిని తరుముట, అపవాదిని తరుముట. అపవాదిని తరమటం మామూలు విషయం అనుకుంటున్నారా? సాతానుడు తెలుసమ్మా మీకు? అయ్యో సాతాను తెలియకపోవటం ఏంటండి అసలు, ఉదయం లేచిన వాడి మాటే అనుకుంటాం చాలాసార్లు మేము. రోజుకు ఒకసారి అని అనుకుంటారమ్మా సైతాన్ గురించి. అసలు నిజంగా చూడండి, వాడు ఎట్లా వస్తాడో తెలుసా? భయంకరంగా వస్తూ ఉంటాడు సాతానుడు, చాలా భయంకరం. అట్లాంటి అపవాదిని మన కుటుంబంలో నుంచి, మనలో నుంచి, మన సంఘాల నుంచి తరిమేయాలంటే అది దేని వలన సాధ్యం చెప్పండి? కేవలం పరిశుద్ధత వలనే. పరిశుద్ధంగా ఉంటే అపవాదంట పారిపోతాడంట. కొంతమంది అంటారు దెయ్యాలు పోగొట్టే అధికారం. ఏం లేదమ్మా, మనం పరిశుద్ధంగా ఉంటే దెయ్యాలు వాటంతట అవే పారిపోతాయి అంతే. వాడికి తెలిసిపోద్ది, అమ్మో వీళ్ళు పరిశుద్ధంగా ఉన్నారు బాబు, నేను ఇక్కడ ఉండలేను ఉండలేను అని చెప్పేసి అలా విలవెల్లాడిస్తూ విలవెల్లాడిస్తూ పారిపోతాడు. దెయ్యాలు పారిపోయే, అపవాది పారిపోయే ఒక మంచి ఆశీర్వాదాన్ని నిజంగా పరిశుద్ధత వలన దేవుడిచ్చాడు. అందుకే ప్రభువే చెప్పాడు, పరిశుద్ధులు మాత్రమే దాన్ని చేయగలరమ్మా, మిగతా వాళ్ళు ఎవరు చేయలేరు. మిగతా వాళ్ళు చేయాలని చూస్తే అవి ఎగబడతాయి వాళ్ళ మీద, ఎగబడి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళని పాడు చేసేస్తాయి. తొందరపడి దాని మీద ప్రయత్నం చేస్తే వాడు ఊరుకోడు. అందుకని ఇది మూడవ బ్లెస్సింగ్, అపవాదిని తరుముట అనే మంచి బ్లెస్సింగ్ దేవుడు మనకు అనుగ్రహించాడు. నాలుగోది ఏంటో తెలుసా? స్వస్థతలు జరుగుతాయి అమ్మ. స్వస్థతలు జరుగుతాయి. స్వస్థతలు అనే ఆశీర్వాదం. ఇందాక శకుంతల సిస్టర్ ఒక మాట చెప్పారు, తన శరీరంలో ఆరోగ్యం లేదు. ఒక రెఫరెన్స్ కూడా చూపించారు 38వ కీర్తనలో. ఏం చూపించారంటే, నీ కోపాగ్ని వలన నా శరీరంలో ఏం లేదు, ఆరోగ్యం లేదు. నేను మొన్న చెప్పాను, యేసు ప్రభు ఎక్కడెక్కడ కోపడతాడు ఎన్ని విషయాలు చెప్పాను చెప్పండి?
7 విషయం.
అన్ని కొత్త నిబంధన చెప్పా క్లియరెన్స్గా. 7 చెప్పానా? 7 కాదు, 9 చెప్పినట్టున్నాను. 9 రకాలుగా కోపడతాడు దేవుడు.
9. 9.
9లో 9వ పాయింట్ ఏంటి చెప్పండి?
పాపం చేసిన వారి మీద దేవుడు కోపం.
అది పాపం మీద దేవుని కోపం ఎప్పుడూ ఉంటుందమ్మా. పాపం మీద దేవుని కోపం. ఇప్పుడు అనారోగ్యం ఎందుకు వచ్చిందని చెప్పాడు శకుంతల సిస్టర్ గారికి? పాపం వలన అదిగో కోపం అన్నాడు. ఇప్పుడు పరిశుద్ధత అంటే ఏంటి? పాపం నుంచి వేరుపడటం. ఎప్పుడైతే నువ్వు పాపం నుంచి వేరుపడ్డావో పరిశుద్ధంగా ఉన్నావు. పరిశుద్ధంగా ఉన్న వ్యక్తి మీద దేవుని కోపం ఉంటుందా? దేవుని కోపం ఉండదు. కాబట్టి ఆటోమేటిక్గా ఆమెకి ఏమొస్తుంది చెప్పండి? స్వస్థత వచ్చేస్తుంది. చూసారా? పరిశుద్ధంగా ఉండటం వలన నీకు వచ్చే నాలుగో ఆశీర్వాదం ఏంటంటే హీలింగ్స్, స్వస్థత జరుగుతుంది.
సింగపాలెంలో ఒక ఆమె వచ్చిందంట, ఆమెకి చాలా అనారోగ్యంతో వచ్చిందంట, ప్రార్థన చేయించుకుందామని. అప్పుడు ఏమందంట, ఇలా అందంట ఆమెతో, అసలు నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకు వెళ్ళిపో అందంట. చర్చిలోకి వెళ్ళి నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో, నీలో పాపం ఉండి ఉంటుంది అందుకే వచ్చి ఉంటుంది, ప్రార్థన చేసుకో వెళ్ళి అందంటమ్మ. ఇట్లాగే ఆమె ఎంతమంది దగ్గర చూపించుకున్న తగ్గలేదు, కానీ చివరికి తన్ను తాను ప్రభు దగ్గరికి వెళ్ళి పరిశుద్ధపరచుకున్నప్పుడు, ప్రభు పరిశుద్ధపరిచిన తర్వాత తనలో పాపం పోయిన తర్వాత, తను పరిశుద్ధురాలుగా అయిన తర్వాత ఆయన ఆరోగ్యం పోయిందంట. ఇట్లాంటి సాక్ష్యాలు కూడా విన్నాను నేను కొన్ని, చూసారా? కాబట్టి నాలుగవ బ్లెస్సింగ్ ఏంటి చెప్పండి? స్వస్థత. స్వస్థతలు కూడా ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు ఐదవ ఆశీర్వాదం, పరిశుద్ధత వలన వచ్చే ఆశీర్వాదం ఒకటేంటి తెలుసా? ఐదవది దేవుని సన్నిధిని అనుభవిస్తాం. దేవుని సన్నిధిని అసలు మీరు చూడండి, మీరు పరిశుద్ధంగా ఉండి చక్కగా ప్రభుతో గడపండి, ప్రభుతో స్పెండ్ చేయండి. అసలు ప్రభు సన్నిధి ఎంత చక్కగా అనుభవిస్తారు తెలుసా? భలే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది మీ ప్రేయర్ టైం. మీరు ప్రార్థన చేసుకుంటారు, వాక్యం మీ క్వైట్ టైం అంటారు. ఉదయం ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుంటారు కదా. మీరు పరిశుద్ధంగా ఉండకుండా మరి చేతులు కాళ్ళు ముఖం కడుక్కోకుండా అన్నం తినండి, సాటిస్ఫాక్షన్ ఉంటుందా? అప్పుడు దాకా ఆ పనులు ఈ పనులు ఈ పనులు ఆ పనులు చేసేసి వెంటనే భోజనం చేసే సాటిస్ఫాక్షన్ ఉంటుందమ్మా? ఆ గిలిగిలిగా ఉంటుంది అనమాట. అలాగే మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటూ పరిశుద్ధంగా ఉండి చక్కగా ప్రార్థన చేసుకోండి, పరిశుద్ధంగా ఉండి వాక్యం చదువుకోండి. అది ఎలా ఉంటుంది మీకు? ప్రభు ఈరోజు నాతో దేవుడు మాట్లాడాడు, ఈరోజు భలే ఉంది నాకు, అసలు భలే ఆనందించాను అనే ఒక దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించడం జరుగుతుంది. ప్రభు సన్నిధిని అంటే ఆయన సన్నిధి. అందుకే భక్తుడు అంటాడు దావీదు, నీ సన్నిధిని నా యొద్ద నుంచి తీసేయొద్దయ్యా, నీ సన్నిధిని నాకు మళ్ళా ఇవ్వమంటాడు. పాపం చేసిన తర్వాత దావీదు ప్రార్థన చేస్తాడు, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసేయొద్దు అంటాడు. ఎందుకంటే నీ సన్నిధిని కోల్పోయాను ప్రభా, నాకు ఆ సన్నిధి తెలియట్లేదు, అంతకుముందు భలే ఆరాధన రావట్లా, ఇప్పుడు ఆరాధన సరిగ్గా చేయలేకపోతున్నాను, ప్రార్థన సరిగ్గా చేయలేకపోతున్నాను, వాక్యం సరిగ్గా చదవలేకపోతున్నాను. కారణం ఏంటి చెప్పండి? పరిశుద్ధత లేదు. అదే పరిశుద్ధత ఉంటే ఏం జరుగుతుంది చెప్పండి? ప్రభు సన్నిధిని మనం అనుభవిస్తాం అన్నమాట. ఇది ఎన్నో ఆశీర్వాదం అంటే ఐదో. ఆరో ఆశీర్వాదం ఏంటో తెలుసు? ఆరోది మన ప్రార్థనలు దేవుడు వింటాడు. మన ప్రార్థనలు దేవుడు వింటాడమ్మ. మనం పరిశుద్ధంగా ఉండి ప్రార్థన చేస్తే మన ప్రేయర్స్ దేవుడు వింటాడు ఖచ్చితంగా. మీరు గమనించారో లేదో, అందుకే ప్రభు చెప్పాడు కదా చాలాసార్లు, మీరు ఎంతో ప్రార్థన చేస్తున్నా నేను విన్నాడు. ఎందుకని? ఎందుకు? మీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయి. అందుకనే పేతురు భక్తుడు అంటాడు, పవిత్రమైన మీ చేతులు పైకెత్తి, పౌలు గారు తిమోతికి రాస్తూ చెప్తాడు, పవిత్రమైన మీ చేతులు పైకెత్తి ప్రార్థన చేయాలన్నాడు. మీరు చేతులు పైకెత్తి ప్రభువా అంటున్నప్పుడు మీ చేతులు ఏం కనపడాలి? పవిత్రత కనపడాలి. పరిశుద్ధంగా ఉంటే మీరు చేసిన ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడమ్మా, డౌటే లేదు. అందుకే ఇంకో చాట అంటాడు బైబిల్లో, హృదయంలో పాపం పెట్టుకొని ప్రార్థన చేస్తానంట, ప్రభు నా మనవి వినకపోవునుగాక అంటాడు 66వ కీర్తనలో.
మన హృదయంలో అపవిత్రత పెట్టుకుని ఎంత ప్రార్థన చేసినా ప్రభు వినడు. కాబట్టి పరిశుద్ధంగా ఉంటే వచ్చే ఆరో ఆశీర్వాదం ఏంటో తెలుసా? మన ప్రార్థనలు దేవుడు వింటాడు. ఏడవ ఆశీర్వాదం కూడా ఏంటో తెలుసా? మనం పరిశుద్ధంగా ఉంటే మనం చేసే పరిచర్య కూడా ఎలా ఉంటుంది చెప్పండి? ప్రభావితంగా ఉంటుంది. పరిచర్య మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అది. ఏడవ బ్లెస్సింగ్. పరిచర్య ప్రభావితంగా ఉండాలి అంటే పరిచర్యలో ఏముండాలి చెప్పండి? పరిశుద్ధత. పరిశుద్ధత ఉంటే మనం చేసే సేవ కూడా భలే ఉంటుందమ్మా. నిజంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం ఇతరులు. మన పరిచర్య ఇతరులకు ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా లేదు అంటే పరిచర్యలో ఒక రకమైన లోపం కనపడుతుంది. ఏంటంటే ఆ పరిశుద్ధత లోపించింది. ఇది కూడా మనం పరిశీలన చేసుకోవాలి దేవుని దగ్గర. ఆ దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం పరిశుద్ధంగా ఉంటే ప్రభావితంగా, అంటే పరిచర్య ప్రభావితంగా ఉంటుంది. ఇది ఎన్నోదమ్మా? 7. నెక్స్ట్ ఎనిమిదవ ఆశీర్వాదం ఏంటో తెలుసా? మనం హెచ్చించబడతాం. హెచ్చించబడుట అనే ఒక ఆశీర్వాదం. హెచ్చించబడుట. దేవుడు మనల్ని ఎక్కడ తీసుకెళ్తాడో తెలుసా? అంతగా హెచ్చిస్తాడు. దేవునికి లోబడి ఉండండి, అపవాది మీ దగ్గర నుంచి పారిపోతాడని చెప్పి కింద అంటాడు, ఆయన మిమ్మల్ని హెచ్చించును అంటాడు. ఆయన మిమ్మల్ని హెచ్చించును. దేవుడు మనల్ని హెచ్చించాలంటే ఎలా ఉండాలి? నేను పొద్దున కూడా చెప్పాను, దానియేలు అంత చక్కగా హెచ్చించబడ్డాడు. ఎందుకమ్మా చెప్పండి? ఎందుకు హెచ్చించబడ్డాడు అంత రేంజ్లో? కేవలం ఒకటే, ఏంటో తెలుసా? పరిశుద్ధత. ఎంత పరిశుద్ధం! బైబిల్లో చూడండి, పరిశుద్ధంగా జీవించిన వాళ్ళందరూ ఏ రేంజ్కి వెళ్ళారో చూడండి. ఎవ్వరూ తక్కువ లేరు, ఎక్కువగా నిలిపారు. అందుకే ప్రభా, ఆ పరిశుద్ధత వల్ల నేను, నా కుటుంబం, నా పిల్లలు బాగా హెచ్చించబడాలి ప్రభా అనే బ్లెస్సింగ్ దేవుడు ఇస్తా ఉన్నాడు. ఇంకొకటి ఏంటో తెలుసా? తొమ్మిదోది ఆత్మ నింపుదల. ఆత్మ నింపుదల అనేది కేవలం పరిశుద్ధత ద్వారానే వస్తుందమ్మా. ఆత్మ నింపుదల. ఓ ఆత్మతో నింపు ప్రభా, నింపు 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 అని ప్రార్థన చేస్తుందను కాదమ్మా. నువ్వు ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండి అడుగు, ప్రభా నీ ఆత్మచేత నన్ను నింపు ప్రభా అని అడుగు. నింపకపోతే అప్పుడు అడుగు. మనం పరిశుద్ధంగా ఉంటే ఆ దేవుని ఆత్మ అసలు బాగా నింపబడుతూ ఉంటాడమ్మ. ఆత్మ నింపుదల ఉంటే ఎంత బ్లెస్సింగో తెలుసా? ఆత్మచేత నింపబడు. ఈరోజు కూడా కొంతమంది ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళు మాతో చెప్తున్నారమ్మ. వాళ్ళు ఈ ప్రార్థనలు ఏమని చేయమంటారు తెలుసా? ఈరోజు కూడా కొంతమంది ఏమని ప్రార్థన చేయమంటున్నారు? ప్రభు ఆత్మచేత నేను నడిపించబడాలి, ప్రభు ఆత్మచేత నన్ను నింపాలి అని ప్రార్థన చేయండి అంటారు. మీరు పరిశుద్ధత ఎంత కలిగి ఉంటే అంతగా దేవుడు నింపుతాడమ్మ. అదే ఆశీర్వాదం. పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడిచ్చే మంచి ఆశీర్వాదం ఆత్మ నింపుదల. ఇది కావాలమ్మా నిజంగా మనకు.
ఫిలిప్పీకి నలుగురు కుమార్తెలు ఉంటే నలుగురు కుమార్తెలు ప్రవచించేవారంట. చూడండి అసలు ఆశ్చర్యంగా దేవుడు ఏ విధంగా నిలబెట్టాడు. ఆత్మచేత నింపబడినప్పుడు ఎన్ని కార్యాలు జరిగిన మనం బైబిల్లో చూసాం. అసలు ఆత్మచేత నింపబడటం అనేది ఎంత మంచి ఆశీర్వాదం తెలుసా? అంత మంచి ఆశీర్వాదం. అది ప్రభువు ఎలా ఇస్తాడంటే పరిశుద్ధత ద్వారానే ఇస్తాడు ఖచ్చితంగా. ఇప్పటికి ఇది ఎన్నోదమ్మా? 9వది. 10వది ఇక చివరి పాయింట్ ఏంటో తెలుసా? పరలోకం కూడా దొరుకుతుంది మీకు. పరలోకం అంటాడు బైబిల్లో, రోమాపత్రికలో ఏమంటాడు తెలుసా? దాని అంతము నిత్య జీవం అంటాడు. పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలమని చెప్పి దాని అంతము నిత్య జీవం. అంటే మీకు ఒక విషయం తెలుసు, పరలోక రాజ్యం వెళ్ళాలంటే పాపులు వెళ్తారనుకుంటున్నారా మీరు? పరలోక రాజ్యం వెళ్ళేది పాపులే. కానీ పాపులు పరలోక రాజ్యం వెళ్ళాలంటే మధ్యలో ఏం జరగాలి? ఆ పరిశుద్ధత రావాలమ్మా. పాపి పరలోక రాజ్యం వెళ్తున్నాను అనుకుంటున్నాను, అది మధ్యలో కొంచెం తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ మనం పరిశుద్ధులుగా అయిన తర్వాత దేవుడిచ్చే చివరి ఆశీర్వాదం ఏంటి చెప్పండి? పరలోకం. ఎంత మంచి ఆశీర్వాదం. ఇప్పుడు 10 ఆశీర్వాదం ఒకసారి చదివేసేయండి.
పరిశుద్ధులుగా ఉంట, పాపంపై జయం కలిగి ఉంట, అపవాదం జరుగుట, స్వస్థతలు జరుగుతాయి, దేవుని సన్నిధి నడుచుట, మన పాపములు దేవుడు వంటివాడు, మన దేశ పరిచర్య ప్రభావితంగా ఉంటుంది, హెచ్చించబడుట, ఆత్మ నింపుదల, పరలోకం కలుగుతుంది.
అది మొత్తం 10 విషయాలు చెప్పాను ఈరోజు. 10 విషయాలు. వీటిలో ఏది కావాలి? ఏ ఆశీర్వాదం కావాలి మీకు? అన్నీ కావాలా? అయితే అన్నీ కావాలి సుభాషిణి గారికి. మీరు ఒక్కటి కలిగి ఉంటే చాలమ్మ, ఒక్కటి చాలు. ఏంటో తెలుసా? పరిశుద్ధంగా ఉండడం. అది ఎలాగో ఉదయకాలం చెప్పాను. సుభాషిణి గారు ఉదయకాలం కూడా వచ్చినట్టున్నారు. వచ్చారుగా. పరిశుద్ధంగా ఉండటం అంటే చివరిలో 2 పాయింట్లు చెప్పానమ్మ, 15, 16. 15 పాయింట్ ఏంటి?
దేవుని చిత్తానికి లోబడుట,
దేవుని చిత్తానికి లోబడాలి. ప్రార్థన చేసుకుని వాక్యం చదివి అమ్మయ్య అని వెళ్ళిపోవటం కాదమ్మా, వాక్యానికి లోబడాలి. 16 పాయింట్, ప్రతిరోజు ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ప్రతిరోజు ఆత్మ పరిశీలన
ఏదో ఇక ఆదివారం వచ్చింది కాబట్టి శనివారం ఆత్మపరిశీలన చేయాలి. ఒక ఆయన ఆదివారం, రేపు ఆదివారం ఆరాధన అయితే శనివారం 7 గంటలు ప్రార్థన చేస్తున్నాడంట. సోమవారం నుంచి శుక్రవారం లేదంట, శనివారం మాత్రం అప్పటికప్పుడు. శనివారం పరిశీలన చేసుకుంటే సరిపోయిందా? రేపు ఆదివారం కాబట్టి ఈ శనివారం నాడు కొంతమంది మరీ దారుణం అమ్మ, ఆదివారం నాడు ప్రభు బల్ల దగ్గరే పరిశీలన చేసుకుంటున్నారు. ఇక సోమవారం నుంచి ఇంతే సంగతి. ఆదివారం ప్రభు బల్ల దగ్గర దైవ సేవకులు ప్రతివాడు తను తాను అప్పుడు గుర్తుకొస్తుందంట ఆయనకి. చూసారు, ప్రతిరోజు ఆ పరిశుద్ధత కలిగి ఉండేవాళ్ళు ప్రతిరోజు ఆత్మ పరిశీలన, ఈరోజు ఎక్కడ పడిపోయాను, ఈరోజు ఎక్కడ తప్పిపోయాను అని తన్ను తాను ఏం చేయాలి చెప్పండి? టెస్ట్ చేసుకుంటూ. ఎప్పటిదాకా టెస్ట్ చేసుకోవాలి ఇలా మనం?
ప్రతిరోజు చూశాను. అందుకనే పరిశుద్ధత ఈరోజు టాపిక్ అయిపోయిందమ్మా. ఏంటో తెలుసా? పరిశుద్ధత దాని ఆశీర్వాదం. ఈరోజు మార్నింగ్ చెప్పాను అంటే 3 పాయింట్లు లాస్ట్కి అయిపోయింది. లాస్ట్ ఫస్ట్ పాయింట్ పాపము దేవుని తీర్పు, రెండోది పశ్చాత్తాపం దాని విడుదల, పరిశుద్ధత దాని ఆశీర్వాదం. ఇక ఒక మంచి తీర్మానం మీ చేతిలోనే ఉందమ్మా. ఇంకా మరి ఎటువంటి తీర్మానం తీసుకుంటారు తీసుకోండి. ఇక ఒక్కటి మాత్రం నేను చెప్తున్నాను, బాగా ప్రార్థన చేయండి అమ్మా. ఇక మన సంఘాల్లో పాపం అనేది జరగదు, చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్ద కానీ, చిన్న పాపాలు పెద్ద పాపాలు అన్నీ మనం చెప్పుకున్నాం మొన్న. ఇంకేవేవి జరగకూడదమ్మా. జరగకుండా అందరం పరిశుద్ధంగా జీవిద్దాం. ఇక మన ఒకదాని మీద తిరుగుబాటు స్టార్ట్ చేసాం మనం ఈ రోజు నుంచి. ఈ మీటింగ్స్లో ఒకదాని మీద రెవల్యూషన్ స్టార్ట్ చేసాం, విప్లవం, స్ట్రైక్, బంద్, నిరాహార దీక్షలు. దేని మీద చెప్పండి? పాపం మీద. అసలు పాపాన్ని మనం సహించకూడదాం. చెప్పుకుందాం, ప్రేమయుక్తంగా చెప్పుకొని సరి చేసుకుందాం. మళ్ళీ అయిపోగానే ఇక మామూలుగా అలవాట్లో పొరపాటు అని చెప్పాక రాత్రి రన్నింగ్ రేస్ గురించి, రన్నింగ్ రేస్ జాగ్రత్త, అలవాట్లో పొరపాట్లు చేయొద్దు దయచేసి ఎవరు కూడా. అలవాటుగా ఏం చేస్తామంటే పొరపాటు అవి అలవాటు అయిపోయింది కదా బ్రదరు, అనుకోకుండా జరిగిపోయింది అనుకోకూడదాం. కొంచెం ఆలోచిద్దాం, ప్రార్థన చేద్దాం, ఖచ్చితంగా పరిశుద్ధంగా బ్రతుకుదాం. మనం ఎంతకాలం కదమ్మా ప్రభు మనకిచ్చిన ఆయుష్లో ఆ పీరియడ్లో పరిశుద్ధంగా ఉంటూ నేర్చుకుందాం ఖచ్చితంగా. ఈ ప్రతి ఆశీర్వాదాన్ని ప్రభు దగ్గర నుంచి మనం పొందుకుందాం. ఈ ప్రతి ఆశీర్వాదం దేవుడు ఒక్కడే ఇవ్వగలడు, ఇంకెవరు ఇవ్వలేరు. ఈ ప్రతి ఆశీర్వాదం మీకు కావాలని అడుగుతున్నారు కాబట్టి ఇక ఈ రోజు నుంచి మీరు మాత్రం తప్పకుండా ప్రయత్నం చేయండి, ప్రార్థన చేయండి. అసలు నేను పొద్దున కూడా చెప్పాను, అసలు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఒక్క రోజు కూడా ప్రార్థన చేయకూడదు, చేయకుండా ఉన్నాడు ఎవరు చెప్పండి? దానియేలు. ఒక్కరోజు కూడా. ఎందుకని ఒక్కరోజు కూడా? చాలామంది చూస్తున్న ఆ వచనం చూస్తున్నాడు అంటారు, దానియేలు రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు అంటే బబులోనులో ఉన్నాడు కాబట్టి ఆ రాజు దగ్గర పరిపాలన చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, తను రక్షించుకోవాలనుకుంటున్నాడు. అందుకనే కాదు, దానియేలు పరిశుద్ధత కాపాడుకోవటం కోసమే రోజు ప్రార్థన చేసేవాడు. 30 రోజులు ప్రార్థన చేయొద్దంటే ఏమన్నారు చెప్పండి? చేయకుండా ఉన్నాడా? ఎందుకు ఒక్కరోజు కూడా చేయకుండా ఉన్నాడు? అవసరమైతే సింహాల బోర్లైనా పడతా కానీ నా పరిశుద్ధత ఒక్కరోజు నువ్వు ప్రార్థన చేసుకోకపోతే ఏమైంది? ఖచ్చితంగా పరిశుద్ధత పోయింది తెలుసా నీకు? ఒక్కరోజు ప్రార్థన. అందుకే దానియేలుకు అది తెలుసు కాబట్టి ఒక్క రోజు కూడా రోజుకు 3 సార్లు చేసుకునే ప్రార్థన పోగొట్టుకోలేకపోయాడు. కాబట్టి గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం అందరం కూడా. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం అందరం కూడా. ప్రార్థన చేద్దాం అందరం, కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధత వల్ల కలిగే ఆశీర్వాదాలు సింపుల్.